Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
తెలంగాణలో ఏకైక శక్తిపీఠం జోగులాంబ ఆలయంలో వివాదాల పరంపర ఆగట్లేదు. ఆలయ సంప్రదాయాలు మంటగలిసిపోతున్నాయి అంటూ హిందూ సంఘాలు, స్థానికులు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. జోగులాంబ నుంచి హైదరాబాద్ వరకు ఈ వివాదం సాగుతోంది. హైదరాబాద్లోని దేవాదాయ శాఖ కమిషనర్ ఆఫీస్ ముందు ఉద్రిక్తత నెలకొంది. హిందూ సంఘాలు కమిషనర్ ఆఫీస్ని ముట్టడించాయి. జోగులాంబ ఆలయ ఈవో అర్చకుడు ఆనంద్ శర్మపై చర్యలు తీసుకోవాలి అంటూ హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ఆలయ ప్రతిష్టకి భంగం కలిగిస్తున్నారు అంటూ వీళ్ళంతా ఆరోపిస్తున్నారు. అసలు అర్చకుల డిమాండ్స్ ఏంటో, ఆలయ పవిత్రతపై వస్తున్న ఆరోపణలు ఏంటో మా కరెస్పాండెంట్ వాసు రిపోర్ట్ చేస్తారు.
భారతదేశంలో 5వ శక్తిపీఠమైన అలంపూర్ జోగులాంబ టెంపుల్కు సంబంధించిన పూర్తిగా ప్రతిష్ట భంగం కలుగుతుందంటూ ఈరోజు పూర్తిగా హిందూ సంఘాలు, స్వామీజీలు, భక్తులు అందరూ కూడా ఆందోళన చేస్తున్నారు. ప్రస్తుతం ఎక్కడైతే ఉన్నాం మనం, ఏదైతే బొగ్గులకుంట, హైదరాబాద్లో ఉన్న బొగ్గులకుంట కమిషనర్ వారి కార్యాలయం వద్ద వీళ్ళందరూ కూడా ఆందోళన చేపట్టారు. టెంపుల్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఆలయ ప్రతిష్ట దెబ్బతింటుందంటూ కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి నెలకొంది. అసలు ఈ ఆందోళనకు సంబంధించి వాళ్ళు ఏం చెప్తున్నారని వాళ్ళ మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి స్వామీజీ, అసలు ఎందుకు మీరు ప్రధానంగా ఈరోజు ఈ దీక్ష చేపట్టారు, ఈ ఆందోళన చేపట్టారు?
ఈరోజు చూస్తే అలంపూర్ వివాదానికి ముఖ్య కారకులు ఎవరని మనం ఆలోచిస్తే ఆలయంలో ప్రధాన అర్చకుడిని అంటూ కొనసాగుతున్నటువంటి ఆనంద్ శర్మ ముఖ్య కారకులుగా ఉన్నారు.
ఆలయానికి సంబంధించి ఏంటి, ఏమి ఇబ్బంది తలెత్తాయి అంటే మీరు ఆరోపణలు చేస్తున్నారు ఇటు పూజారికి సంబంధించి, ప్రధాన అర్చకులకు సంబంధించి. సో దేని వల్ల చేస్తున్నారు, ఆలయానికి వచ్చిన ఇబ్బంది ఏంటి?
ఈ యొక్క ఆనంద్ శర్మ గారు చూస్తే గనక వారి యొక్క సాంప్రదాయము మధ్వ సాంప్రదాయము. వారి తండ్రి గారి పేరు వచ్చేసి భీమసేనాచార్యులు. మరి భీమసేనాచార్యులుగా ఉన్నటువంటి ఆయన తండ్రి యొక్క కుమారుడు ఆనందాచార్యులు కావాలి కానీ ఆనంద్ శర్మగా ఏ విధంగా పిలవబడతాడు అని మేము భావిస్తూ ఉన్నాము. అంటే కేవలం ఆలయంలో పని చేయటానికి, ఆలయంలో వచ్చేటటువంటి సొమ్మును వెనుకేసుకోవడానికి మీరు శర్మగా మారారా? కాబట్టి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము ఆలయం లోపల శాస్త్రానుసారంగా నియమబద్ధంగా పూజలు జరపాలి అంటే ఆ యొక్క ఆలయ నియమాల ప్రకారంగానే పూజలు జరిపించాలి. వీరు ఒక ఆలయంలో ఉన్నటువంటి ప్రధాన అర్చకుడికి ఉండాల్సినటువంటి లక్షణాలు మీకున్నాయా? ఇదేనా మీరు ఈరోజు సినిమా హాల్కి వెళ్ళి ఫోటోలు తీశారని అంటున్నారు. అలాగే కురుమూర్తి క్షేత్రములో కురుమూర్తి క్షేత్ర అభివృద్ధికి రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా మీరు గర్భాలయ ప్రవేశం చేయటం కురుమూర్తి క్షేత్రంలో కూడా ఎంతో వివాదంగా మారింది.
ప్లకార్డ్స్ మొత్తం కూడా పట్టుకున్నారు. జోగులాంబ ఆలయ ఈవో పురేందర్, ప్రధాన అర్చకులు ఆనంద్ శర్మ అవినీతి చేశారంటున్నారు. ఏంటి వాళ్ళు చేసిన అవినీతి ఏంటి?
మనము ఆలయానికి అమ్మవారికి భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో విలువైనటువంటి ఆభరణాలు ఇస్తూ ఉంటారు. ఇచ్చిన ప్రతి ఆభరణానికి కూడా భక్తులకు ఆ యొక్క ఆభరణాలకు సంబంధించినటువంటి పత్రాన్ని ఇవ్వటం జరుగుతూ ఉంది. కానీ అలంపూర్ ఆలయం లోపల చాలా వరకు భక్తులు ఇచ్చేటువంటి కానుకలకు ఎటువంటి రసీదులు కూడా ఇవ్వటం లేదు అని చెప్పేసి భక్తులు చాలా వరకు తెలియజేస్తూ ఉన్నారు. మరి వివాదంలో ఉన్నటువంటి దేవాలయం లోపల వివాదం గురించి మాట్లాడాలి, అంతేకాని 2 రోజుల క్రితము వనపర్తి చిన్నారెడ్డి గారు దేవాలయ అభివృద్ధి కోసం నిధులు కేటాయిస్తామని చెప్పేసి దేవాదాయ శాఖలో సమావేశం పెట్టారు. మేము అడుగుతా ఉన్నాము దేవాదాయ శాఖ కమిషనర్ గారు, మీకు వివాదం కనిపించడం లేదా అని చెప్పేసి. కాబట్టి తక్షణమే మీరు ఈ యొక్క వివాదం మీద స్పందించాలని కోరుతూ నమో జోగులాంబ.
ఆలయం చెడ్డ పేరు వస్తూ ఉన్నప్పటికీ కూడా అందరూ మరి చెడ్డ పేరు వచ్చినా పర్వాలేదు అనుకుంటున్నారా, మరి ఆయనకు భయపడుతున్నారా తెలవట్లేదు. కానీ ఈ అంశం పైన అందరూ కూడా కళ్ళు మూసుకొని ఉంటా ఉన్నారు.
వైష్ణవ సంప్రదాయానికి సంబంధించిన అతను. కానీ ఈరోజు శైవ మతానికి దేవాలయంలో పూజ చేస్తున్నాడు. ఎవరు తెలియకుండా ఆయన మతం మార్చుకొని ఆయన వైష్ణవుడు శైవగా మార్చుకొని ఆనందాచారి ఉండేది ఆనంద శర్మగా పేరు పెట్టుకున్నాడండి. అటువంటి వానికి ప్రధాన అర్చకుడికి పోస్ట్ ఇవ్వకూడదండి. వైష్ణవ దేవాలయం ఇవ్వచ్చు కానీ శైవ దేవాలయం ఇవ్వకూడదండి.
మొత్తానికైతే ఇప్పుడు అలంపూర్ జోగులాంబ శక్తిపీఠం అయితే మరొకసారి వార్తలో చర్చలోకి వచ్చిన పరిస్థితి నెలకొంది. గత కొంతకాలంగా ఎప్పుడూ లేని విధంగా ఈ విధంగా ఇటు ఈవో అలాగే ప్రధాన అర్చకులు చేస్తున్న కారణంగా ఆలయ ప్రతిష్టకు భంగం వాటిల్లుతున్నట్టు కూడా వీళ్ళందరూ నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ వెంకట్తో వాసు, TV9 Hyderabad.